చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం ఏంటి అంటే ఏ వేదిక మీదైనా కూడా పొలిటికల్ స్టేట్మెంట్లు ఇవ్వగలరు, ఏ అకేషన్ అయినా కూడా అది నా గొప్పతనమే అని చెప్పి బ్రహ్మాండంగా దాన్ని ప్రొజెక్ట్ చేసుకునే విధంగా, అంటే ఒక విధంగా నాటు భాషలో చెప్పాలంటే డప్పు కొట్టడం అంటారు. అకేషన్ ఏదైనా, వేదిక ఏదైనా రాజకీయం చేయడం, అదేదైనా కనుక పాజిటివ్ ఉంటే క్రెడిట్ తన ఖాతాలో వేసుకోవడం, సక్సెస్ఫుల్గా చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ క్వాలిటీలు ఇవి కూడా కొన్ని. అండ్ ఏదైనా కనుక ఒక పండుగ శుభాకాంక్షలు లేకుంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఈ శుభాకాంక్షల మెసేజ్లు కూడా తన గురించి తను గొప్పగా చెప్పుకొని ఎదుటి వాళ్ళ మీద తీవ్రమైన పదాలతో విమర్శలు చేయడం, ఈ మెసేజ్లో కూడా అది కూడా చంద్రబాబు సార్ గొప్పతనమే. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, మీరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి అని చెప్పి కొత్త సంవత్సరం మీకు మంచి చేయాలని చెప్పి విషెస్ చేశారు, సంతోషం. నారా లోకేష్ ఉన్నారు, సేమ్ చాలా అంటే ఒక విశేష విశేష లాగే చెప్పారు, ఆయన కూడా ఆ మెసేజ్ అలాగే ఉంది, బాగానే ఉంది. చంద్రబాబు సార్ దగ్గరకు వచ్చేసరికి అది మెసేజ్ కాదు, దాన్ని మొత్తం మీద ఎవరో సినిమా రైటర్ రాసినట్లున్నారు. అబ్బో, ఆ రాసిన సినిమా రైటర్కి ఐడియా ఉన్నట్టు లేదు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారని, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్నైనా విడిపోయిన ఆంధ్రప్రదేశ్నైనా ఇప్పుడు ఎక్కువ కాలం పరిపాలించింది చంద్రబాబు నాయుడు గారేనని ఆ రాసిన సినిమా రైటర్కి, అంటే జనవరి ఫస్ట్ మెసేజ్ రాసిన సినిమా రైటర్కి పాపం అవగాహన ఉన్నట్లేదు, పూర్తిగా సినిమాలలో కూరుకుపోయి రాజకీయాలు పెద్ద పట్టించుకున్నట్లేదు. అందుకనే ఏవేవో రాసుకుంటూ వచ్చారు. ఏమంట, ఈ నాలుగున్నర సంవత్సరాల నరకాన్ని రెండు వేల ఇరవై మూడులో ప్రత్యక్షంగా చూసాం, అనుభవించాం. అంటే ఇంకా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు కాబట్టి ఆయన నరకం నరకం అనుభవిస్తే ఇంకా రాష్ట్రం మొత్తం నరకం అనుభవించినట్టే భావించాలి. సరే, కాసేపు అట్నే అనుకుందాం, నరకాన్ని అనుభవించే ప్రత్యక్షంగా చూశామని. రాబోయే కొత్త సంవత్సరంలో ఎలాంటి అహింస అంటే హింస సారీ రాబోయే కొత్త సంవత్సరంలో ఎలాంటి అశాంతి, హింస, అక్రమాలు, అమానుష్యాలు లేని నవతరపు ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి మనందరం ప్రతినబూనుదాం. శతాధిక తప్పిదాల శిశుపాలుడిని మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించి, ఓటు అనే బ్రహ్మాస్త్రం ప్రయోగించి ఇంటికి సాగనంపుదాం. ప్రతి తెలుగువాణ్ణి నిపుణత గల విశ్వమానవుడిగా తీర్చిదిద్దే బాధ్యత నాది. తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసే క్రమంలో అడ్డుకునే శక్తులను ఎదిరిస్తా నేను. ఏ శక్తులు అడ్డుకున్నా తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసే పూచి నాది.
అసమానతలు లేని రాష్ట్రాన్ని ఏర్పాటు చేద్దాం. ఇట్లా అంటే ఇప్పుడు కొత్తగా హింస, అశాంతి, అసమానతలు, అమానుషాలు, అక్రమాలు, అల్లర్లు ఇవన్నీ లేని నవతరం ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ప్రతినబూనాలంట. పద్నాలుగేళ్లలో ఎప్పుడు లేదా సార్ అట్లా లేదా? తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం పద్నాలుగేళ్ళు ఎప్పుడు చేయలేదా సార్? చేయలేదా? ఇప్పుడు కొత్తగా మళ్ళీ చేయాలా? ఇప్పుడు కొత్తగా మళ్ళీ చేయాలా? తెలుగు వాణ్ణి ప్రపంచ నిపుణుడిగా తీర్చిదిద్దుతాను నేను అంటే ఇప్పటివరకు ఇప్పుడు తీర్చిదిద్దలేదా మాస్టరు? తీర్చిదిద్దలేదా? ఎందుకు ఈ పదాలన్నీ? అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఎన్నిసార్లు అన్నారు, నా వయసు అంత లేదు నీ అనుభవం, నా ఎక్స్పీరియన్స్ అంత లేదు నీ వయసు అని జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన ఇప్పుడే కదా నాలుగున్నరేళ్ళే కదా పరిపాలించింది, మీరు పద్నాలుగేళ్ళు పరిపాలించారుగా. మరి ఇప్పుడు ఇంకా అసమానతలు ఉన్నాయి, పేదరికం ఉంది, అమానుషాలు ఉన్నాయంటే పెద్ద క్రెడిట్ ఎవరికి పోవాలి? పెద్ద క్రెడిట్ ఎవరికి పోవాలి? తెలుగు జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేద్దామంటే ఇప్పటివరకు చేయలేదా? మరి ఫెయిల్యూర్ ఎవరిది? ఈ ఫెయిల్యూర్లో మెజారిటీ పార్ట్ ఎవరికి వెళ్ళాలి? ఏంటో సార్ ఏమన్నా అంటే మాత్రం అంటే పండగ మెసేజ్లు ఎందుకు ఇవన్నీ? తెలుగు జాతి ఖ్యాతిని అడ్డుకునే శక్తులను నిలవరించే పూచి నాది అని. అంతే సార్ లేకుంటే తెలుగు జాతి ఏమైపోతుందో అని చెప్పి తెలుగు ప్రజలందరూ ఇంకా గుక్కపెట్టి ఏడవాలి. అసలు చంద్రబాబు సారే లేకపోతే ఖ్యాతిని అడ్డుకునే శక్తులను ఇట్లా చేయబడి నిలవరించే చేయకపోతే ఏమైపోతుందా తెలుగు జాతి అని మెసేజ్ని విశేషని విశేషలాగా చెప్పకుండా ఎందెందో రాసుకుంటూ పోయారు. గొప్పలు, మహానుభావులు నిజంగా.